Hi founders, good evening. మరి నిన్న మీటింగ్లో ఆష్ సార్ చాలా ఉత్సాహంగా వచ్చారు. ఎందుకంటే మామూలుగా అయితే ఎలాంటి ఇంటర్వ్యూలు ఇవ్వరు ఈ మధ్యకాలంలో వర్క్ భారంతో. కాబట్టి చాలా ఫ్రీగా వచ్చి అంత బాగా అన్ని వివరించారంటే ఖచ్చితంగా అన్ని వర్క్స్ అయితే దాదాపు పూర్తయ్యాయి. మైగ్రేషన్ వర్క్ కూడా పూర్తయింది. ఇక లాంచింగ్ కావడమే తర్వాయి. అదేవిధంగా ఆషార్ స్టార్టింగ్లో మంచి మరియు డబ్బుల కోసం వచ్చిన దాంతో ఖచ్చితంగా తొందరలో మనీ అయితే వస్తుంది. అదేవిధంగా ఆ మనీతో ప్రపంచవ్యాప్తంగా మన ఫౌండర్స్ అందరూ అందరికీ మంచి చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ వివరాలన్నింటినీ మరి ytp anand సార్ మాటల్లో వింటేనే చాలా బాగా అర్థమవుతుంది. మరి సార్ మాటలు విందామా?
Great morning to all my dear family members. Great morning. నిన్నటి రోజు ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ జరిగినటువంటి ఇన్ the chair special ఇంటర్వ్యూలో యాష్ గారు చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఉండడం కనిపించింది. ఎందుకంటే నాకు తెలిసి ఆ, నిన్నటి రోజు జరిగినటువంటి సెషన్ చాలా చాలా వండర్ఫుల్ సెషన్. ప్లస్ నిన్నటి రోజు మళ్ళీ అగైన్ ఆయన వచ్చారంటే, అంటే ఎప్పుడు మామూలుగా మనకు బుధవారం రోజు వచ్చేవాళ్ళు, బట్ మనకి నిన్నటి రోజు వచ్చారంటే ఆ, మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఏంటంటే వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నారని ఒక సందేశం, రైట్? అందుకని అన్నీ ముగిచేసి, అన్నీ సర్దేసి ఆయన హ్యాపీగా నిన్న ఇంటర్వ్యూకి వచ్చారనేసి నేను భావిస్తున్నాను. ఆ ఒక్క సారాంశంలోనే మన ఫ్రెండ్ మన ఫ్రెండ్ మిస్టర్ ఫణిభూషణ్ సార్ ఇచ్చినటువంటి ఒక సారాంశాన్ని ఆ, మీ అందరికీ కూడా ఈరోజు నేను పరిచయం చేయబోతున్నాను ఆడియో రూపంలో. Yes, good morning all onpassive family members. నిన్న జరిగిన In the Chair special interview with Mister Ash by redrefren లో మన సిఇఓ గారు మనకు తెలియజేసినటువంటి విషయాలు. యాష్ గారు రావడంతోనే చాలా సంతోషకరంగా మరియు ఉత్సాహంగా కనిపించారు. రెడ్ అడిగిన మొదటి ప్రశ్న, మీరు ఆన్ ప్యాసివ్ను రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించడానికి మీకు గల ప్రేరణ, ఆలోచనలు ఏంటి అని అడిగారు. యాష్ గారి సమాధానం ఎలా ఉందంటే, onpassive అనేది నేను నా గురించి స్థాపించలేదు, ఇది ఇతరుల గురించి స్థాపించబడింది. దీనికి ముందు నేను చాలా కాలం network marketing, affiliate marketing and సేల్స్లో ఉన్నాను. ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో కూడా నాకు చాలా అనుభవం ఉంది. నేను చాలా కంపెనీలకు బ్లూ ప్రింట్ ఏర్పాటు చేసి వాటికి చాలా సహాయం మరియు ఫండింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ డెసిషన్స్ మాత్రం వాళ్లకు అనుగుణంగానే ఉండేవి. అందులో భాగంగానే నా జీవితంలో అత్యంత కోరికతో రెండు వేల పద్దెనిమిదిలో onpassive అనే కంపెనీని స్థాపించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్థాపించే సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. It's always not a red carpet and not a rosy silk smooth.
onpassive అనేది ఒక గొప్ప బిజినెస్. ఇందులో ఒకసారి గనుక మొత్తం ఎస్టాబ్లిష్ చేస్తే వాటి ద్వారా వచ్చేటటువంటి రిటర్న్స్, ఇన్కమ్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి బిజినెస్ సెటప్ అయిన తర్వాత క్యాష్ ఫ్లో అనేది జరుగుతుంది. దాని ద్వారా అందరికీ ఫ్రీ టైం మరియు మీరు మీ యొక్క కుటుంబంతో టైంని గడపడానికి, దానితో పాటుగా మన లైఫ్ స్టైల్ను కూడా మెరుగుపరచుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా యాష్ గారికి నచ్చిన విషయం ఏంటంటే work from home by using the power of internet. దీనితో పాటుగా హార్డ్ వర్క్ కూడా. ఇప్పటి ప్రస్తుత పరిస్థితిని బట్టి నమ్మడం ద్వారా కొంత సిబ్బంది ఎదుర్కోవలసి వచ్చింది, కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చింది. అందరిలాగే నేను కూడా అసలైన ప్రొడక్ట్స్తో కూడిన కంపెనీ అండ్ అత్యంత అపురూపమైనదిగా ఊహించాను. కానీ ఇక్కడ కొంతమంది తమ తమ సొంత ప్రయోజనం కోసం ప్రయత్నించారు. కానీ మన కంపెనీ అత్యంత న్యాయబద్ధంగా అండ్ ఎంతటి కష్టమైన పనిని కూడా చాలా సులభంగా చేసే విధంగా మన టెక్నాలజీ ఉండబోతోంది. అదేనండోయ్ సాస్ సొల్యూషన్స్. నేను రెండు వేల పద్దెనిమిదిలో నా మనసులో ఎటువంటి ఆలోచనలతో ఇది నేను ప్రారంభించానో ఆ విధంగా ఇప్పుడు లేకపోవడం వలన వాటిని తిరిగి ఒక దారిలో పెట్టే సమయంలో మనం ఎన్నో సమస్యలు ఎదుర్కోవలసి వచ్చింది. ఇవన్నీ కూడా మీకు తెలుసు. మనం ఎన్ని సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరించే విధంగా మనం చేసేటువంటి పనులు అందరినీ షాక్కి గురి చేస్తాయి. మనమందరం కూడా తప్పకుండా సక్సెస్ అవుతాము. onpassive ఇప్పుడు మొదటి ఫేస్లో ఉంది కదా, ఇప్పుడు మీరు ఆన్ ప్యాసివ్ని ఎటువంటి ఫేస్ లెవెల్కి తీసుకెళ్లబోతున్నారు అని అడిగారు. రెండవ ప్రశ్న. onpassive ఇప్పుడు మొదటి ఫేస్లో ఉంది కదా, ఇప్పుడు మీరు ఆన్ ప్యాసివ్ని ఎటువంటి ఫేస్ లెవెల్కి తీసుకెళ్లబోతున్నారు అని చెప్పి అడిగారు. యాష్ గారు ఏం చెప్పారంటే, onpassive ప్రాజెక్ట్ను షేర్ చేయటం జరిగింది ఫౌండర్స్కి మరియు అర్లీ బర్డ్స్కు. మన ఫౌండర్స్ ఇప్పటికీ కూడా చాలా పాజిటివ్గా ఉండడం నేను గమనించాను. అటువంటి పాజిటివ్ మైండ్ సెట్ నన్ను మన కంపెనీని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి మన ఫౌండర్స్ నాకు ఇన్స్పిరేషన్, ప్రేరణ. ఇక్కడ మన కంపెనీలో అన్నీ కూడా నెరవేరుతాయి. మూడవ ప్రశ్న, ఒక సంవత్సరం తర్వాత మిమ్మల్ని మీరు ఎక్కడ చూడబోతున్నారు? యాష్ గారు చెప్పిన సమాధానం, యాష్ గారు నవ్వుతూ, ఒక సంవత్సరం తర్వాత నేను నా భాగస్వామిని నాతో పాటుగా చూడాలనుకుంటున్నాను. యాష్ గారు ఒక ఉదాహరణ చెప్తూ, మిస్టర్ జెక్మా అనే వ్యక్తి ఆలీబాబా అనే కంపెనీకి ఓనర్. అతను ఎప్పుడు చెప్పే మాట ఏమిటంటే, మీరు విజయం సాధించాలంటే అది ఒక్క రోజులోనూ లేక ఒక్క సంవత్సరంలో మనం అనుకున్న టార్గెట్ మనం చేరుకోలేము. పెద్ద విజయాలు సాధించాలంటే దాని గురించి మనం ఒక టైం డ్యూరేషన్ సెగ్మెంట్ని ఏర్పాటు చేసుకోవాలి.
అది ఐదు సంవత్సరాలు పెట్టుకోవాలి. అప్పుడే మనం అనుకున్నది మనం సాధిస్తాము. దీనితో పాటుగా మీరు మీ యొక్క ఎఫర్ట్స్ను పెట్టగలగాలి ప్రాక్టికలీ అండ్ సైంటిఫికలీ. అప్పుడే మన విజయం తథ్యం అని చెప్పారు. నాలుగవ ప్రశ్న, What is your ultimate desire from OnPassive? OnPassive నుండి మీరు ఏమి కోరుకుంటున్నారు అని అడిగితే ఆ ప్రశ్నకు సమాధానం యాష్ గారు ఏం చెప్పారు తెలుసా? Let me tell you very clear that bottom line ఏమిటంటే, నేను ఎప్పుడూ కూడా మంచే చేయాలనుకుంటున్నాను. జీవితాలు మీ యొక్క areas of life or aspects of life వాటిని మెరుగుపరచాలని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు, చాలా మంది స్టార్వేషన్, ఆకలి చావులు, హోమ్లెస్, ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టబడిన వారు, లేక్ ఆఫ్ ఎడ్యుకేషన్, చదువు లేకపోవడం, ఇవి అన్నీ కూడా చాలా సిగ్గుచేటు. onpassive ద్వారా వీటిని అన్నింటినీ అధిగమించడానికి మన దగ్గర సొల్యూషన్స్ అండ్ రిసోర్సెస్ కూడా ఉన్నాయి.